హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు కన్యా రాశికి మే మంత్లో ఏమేం జరగబోతుందో చెప్పబోతున్నాను. కన్యా రాశి ఎర్త్ ఎనర్జీ. వీళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, పర్ఫెక్ట్గా వర్క్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. కన్యా రాశి వాళ్ళకి మే మంత్లో ఏమేం జరుగుతాయి ఇప్పుడు చూస్తాం. హెల్త్ వైజ్గా ఎలా ఉంది అండ్ ఇంట్లో పరిస్థితులు, brother and sister place, mother health and lover or kids, day to day life, life partner, mother in law, father, work place, లాభాలు, ఖర్చులు. కన్యా రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుందో చూస్తాం. హెల్త్ చాలా బాగుంటుంది. చాలా హ్యాపీ టైం స్పెండ్ చేస్తారు. మీ రిలేటివ్స్తో, మీ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీరు. అండ్ మీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి? మీ ఇంట్లో అందరూ మీతో ప్రేమతో ఉంటారు, అనుకూలంగా ఉంటాయి. మీ ఇంట్లో అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. And me brother and sister me brother and sister long distance travel చేసి మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని కలుసుకుంటారు. మిమ్మల్ని చూసేదానికి వాళ్ళు ప్రయాణం చేసి వస్తారు. అండ్ మీ మదర్ మీ మదర్ కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏదో ఒక విషయంగా తీవ్రంగా ఆలోచిస్తున్నారు, ఏ నిర్ణయం తీసుకోలేక పోతా ఉన్నారు. అండ్ మీ కిడ్స్ are lover ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళకి సొఫిస్టికేటెడ్గా ఉన్నారు. అన్ని రకాలుగా వాళ్ళకి ఒక వాళ్ళు ఏం కావాలి, ఏం చేయాలనుకున్నా అది జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంటుంది. డే టు డే లైఫ్లో మీరు ఒక ఎంప్రెస్ లాగున్నారు, మీ ఎనర్జీలో మీరున్నారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావచ్చు. మీకు ఏమేం కంఫర్ట్స్ కావాలో అన్నీ మీరు అమర్చుకోగలరు. మీ లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్ పార్ట్నర్కి మీకు ఏదో ఒక విషయంగా ఆర్గ్యుమెంట్ రాబోతుంది. కొంచెం మీరన్నా తన మనసు హర్ట్ అయ్యేటట్టు మాట్లాడచ్చు, లేదా తనన్నా మీ మనసు హర్ట్ అయ్యేటట్టు మాట్లాడచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళకి మే ఎయిటీన్త్ వరకు కేతు ఉన్నాడు రాశిలో, రాహు సెవెంత్ ప్లేస్లో ఉండడం వల్ల ఈ ఆర్గ్యుమెంట్ వచ్చేదానికి అవకాశం ఉంది. మే ఎయిటీన్త్ తర్వాత బాగుంటుంది. అండ్ మీ మదర్ ఇన్ లాకి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, డిప్రెషన్ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉంటుంది, నిద్ర లేని రాత్రులు ఉంటాయి. తనకి ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. అండ్ మీ ఫాదర్ తన ఏదో ఒక గిఫ్ట్ కానీ ప్రాపర్టీ కానీ మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ వర్క్ ప్లేస్లో వర్క్ ప్లేస్లో మీరు అందరినీ అథారిటీ చేస్తూ ఉంటారు, యాక్షన్ తీసుకుంటారు. అన్ని రకాలుగా పనులన్నీ చురుగ్గా కదులుతాయి మీకు. అండ్ మీకు వచ్చే లాభాలు బాగా లాభాలు వస్తాయి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ లాభాలు మీకు వస్తాయి. దానిని మీరు ప్రేమించే వాళ్ళ కోసం ఖర్చు పెడతారు.
ఓకే, కన్య రాశి వాళ్ళకి చాలా బాగుంది. మీ హెల్త్ బాగుంది, మీ ఇంట్లో పరిస్థితులు బాగున్నాయి, అందరూ మీకు అనుకూలంగా ఉంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మిమ్మల్ని చూసేదానికి వస్తారు, మిమ్మల్ని కలుసుకుంటారు. మీ మదర్కి కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ ఉంటుంది, ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మీ కిడ్స్ are lover వచ్చి వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావచ్చు. వాళ్ళు చాలా సొఫిస్టికేటెడ్గా ఉంటున్నారు అండ్ వాళ్ళ ఎనర్జీలో వాళ్ళు ఉన్నారు. అండ్ మీరు కూడా ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. మీరు కూర్చున్న దగ్గర నుంచి అన్ని పనులు చేయించుకుంటూ ఉంటారు అందరి దగ్గర. మీ కంఫర్ట్స్ లెవెల్ పెరుగుతుంది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్తో ఏదో ఒక విషయంగా ఆర్గ్యుమెంట్ రావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. And me mother in lock sleepless nights ఉంటాయి. మీ ఫాదర్ మీకు ఏదో ఒక ప్రాపర్టీ లేకపోతే ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. వర్క్ ప్లేస్లో కూడా మీకు బాగుంటుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. దానిని మీకు ఇష్టమైన వాళ్ళ కోసం మీరు ఖర్చు పెడతారు. ఇప్పుడు moonology message for Virgo people. Moonology ఏం మెసేజ్ ఇస్తా ఉంది మీకు చూస్తాం. Communication is key. New moon in Gemini. మీరు ఫియర్స్ ఫీలింగ్స్ని షేర్ చేసుకోండి, అప్పుడే మంచిది. Have faith in your dreams. మీ కలలు నిజమవుతాయని నమ్మండి అని మూనాలజీ మెసేజ్ ఇస్తూ ఉంది. అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంటుంది? కన్యా రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంటుంది? ఏంజల్ ఆఫ్ లవ్, మీకు ఒక ప్రేమ అనేది అందుతుంది. ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫేల్. మీరు కొంచెం గ్రీన్ కలర్ బాగా యూస్ చేస్తూ ఉండాలి, అప్పుడే మీకు అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి. సారీ, నేను ఫస్ట్ సెకండ్ థర్డ్ అది వేయలేదు కదా. ఓకే, కన్యా రాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. సెకండ్ టెన్ డేస్ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, magician energy. Third ten days waiting ఎనర్జీలో ఉన్నారు, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్కి వచ్చారు. కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ టెన్ డేస్లో ఏమేం జరుగుతుంది? కన్యా రాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్లో ఏమేం జరుగుతుంది? మీరు కొన్ని పనులు చేయాలనుకుంటారు కానీ ముందుకు సాగవు, కొంచెం స్టక్ అయిపోయి ఉంటారు. కానీ ఎవరో మీకు ప్రపోజ్ చేయొచ్చు, న్యూ లవ్ వస్తుంది, మ్యారేజ్ కానీ వాళ్ళకి. మీ ఇంట్లో వాళ్ళు మీతో చాలా ప్రేమతో ఉంటారు. మీరు ఏదో యాక్షన్ తీసుకుంటారు. ఫస్ట్ టెన్ డేస్లోనే ఏదో ఒక విషయంగా యాక్షన్ తీసుకుంటారు. సెకండ్ టెన్ డేస్లో మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ లైఫ్లో లేనివి జరగాలని కోరుకుంటున్నారు. మీకు ఒక బిజినెస్ ఆఫర్ వస్తుంది, మీరు ఆప్టిమిస్టిక్గా ఉంటారు ఫ్యూచర్ గురించి. మీకు ఒక న్యూ జాబ్ కానీ న్యూ బిజినెస్ ఆఫర్ కానీ రావచ్చు. అన్కండిషనల్ లవ్ వస్తుంది సెకండ్ టెన్ డేస్లో మీకు. అండ్ మీ ట్విన్ ఫ్లేమ్ని మీరు కలుసుకుంటారు. అండ్ కొందరు వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు. థర్డ్ టెన్ డేస్లో వెయిటింగ్ ఎనర్జీ, అది మీరు చేసిన కష్టానికి ఫలితం కోసం వెయిట్ చేస్తుంటారు. కొందరిని స్పై చేస్తూ ఉంటారు. మీకు ఎవరో వచ్చి సారీ చెప్పేదానికి అవకాశం ఉంది. కన్యారాశి వాళ్ళకి ఓవరాల్గా చాలా బాగుంది మే మంత్.
త్రీ టెన్ డేస్ అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి, ఎక్కడ నెగిటివ్ కార్డ్ రాలేదు. హ్యాపీగా ఉండబోతున్నారు. మీ ట్విన్ ఫ్లేమ్ని మీరు సెకండ్ టెన్ డేస్లో కలుసుకుంటారు. మీ లైఫ్లో ఒక న్యూ లవ్ వస్తుంది. మీరు ఎవరో స్పై చేయబోతున్నారు. కొన్ని విషయాల కోసం మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి కెరియర్ లెవెల్లో ఏం జరుగుతుంది? కెరియర్ పరంగా కన్యా రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది? Work smart, work smart. మీరు తెలివిగా పనిచేయండి. మీరు పనిని అవసరానికి మించి కష్టంగా మార్చుకుంటా ఉన్నారు. కొన్నిసార్లు మీరు పరిష్కారాలు చాలా సింపుల్గా ఉంటాయి. ఖర్చు విషయంలో పొదుపు పాటించండి. అవసరానికే ఖర్చు చేయండి, అనవసరంగా ఖర్చు చేయకండి. మీ పర్సనల్ లైఫ్లో కానీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ మీకు ఫ్రెష్ స్టార్ట్ అనేది జరుగుతుంది. తెలివిగా పనిచేస్తారు మీరు. Okay okay friends, this the reading for Virgo people. May మంత్లో విర్గో వాళ్ళకి చాలా బాగుంది. కానీ మీ లైఫ్ పార్ట్నర్తో ఆర్గ్యుమెంట్స్ రాకుండా చూసుకోండి. అది మీ చేతుల్లోనే ఉంది. అదొక్కటే ఇక్కడ గ్లూమీ కార్డ్ వచ్చింది, మిగతా అంతా పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి. మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. Okay, all the best. This is general reading, not personal reading. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు వాట్సాప్లో మీ డీటెయిల్స్ పెట్టండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.